Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు 44వ భాగాన్ని వినేద్దాం. చంటి పక్కన నడుస్తున్న శ్రావణి అడగాల వద్దా అని ఆలోచిస్తూ చూసుకోకుండా రాయి తగిలి ముందుకు పడబోయింది. అది గమనించిన చంటి టక్కున శ్రావణిని పడకుండా పట్టుకొని గట్టిగా హాక్ చేసుకుని కంగారుగా, ఏయ్ చూసుకోవా, ముందు ఏముందో, అసలే సర్జరీ జరిగింది, పడితే ఏమయ్యేది అని కాస్త కోపంగా అరిచాడు. శ్రావణికి చంటి గుండె ఫాస్ట్గా కొట్టుకోవడం తెలుస్తుంది. అది తనకు ఏమవుతుందో అనే టెన్షన్ అని తెలుస్తుంది. తల వంచుకొని సారీ చూసుకోలేదు అండి, ఏదో పొరపాటున జరిగింది, ఇకపై జాగ్రత్తగా ఉంటాను అంది మెల్లగా. తను ఫీల్ అయిందేమో, అనవసరంగా అరిచాను పాపం అనుకుని శ్రావణి గడ్డం పట్టుకొని పైకెత్తి, నీకేమైనా అవుతుందని టెన్షన్లో అరిచానురా, బాధపడ్డావా అన్నాడు లాలనగా. ఆ ప్రేమకు బానిసైపోయి అలాగే చూస్తూ ఉండిపోయిన శ్రావణిని తన ఆలోచన దేనికో తెలిసి అది తీర్చడానికి అక్కడ ఉన్న ఊయల్లో కూర్చుని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు చంటి. చంటి మెడ చుట్టూ చేతులు వేసి అతని ఎదపై తల పెట్టుకుని పడుకుంది శ్రావణి. శ్రావణి చుట్టూ చేతులు వేసి హత్తుకుని, నీ ఆలోచన అంతా ఏం జరిగింది కృష్ణ, ఎందుకు అలా ఉన్నాడనే కదా అడిగాడు చంటి. అంది అలాగే పడుకొని. చంటి తన తలపై ముద్దు పెట్టి గడ్డ వానించి అక్కడ జరిగిందంతా చెప్పాడు శ్రావణితో. శ్రావణి షాక్ అయి భయంగా చూసింది చంటి వైపు. ఒకవేళ మీరు వెళ్ళకపోయింటే కృష్ణ గారి పరిస్థితి ఏంటి, తలుచుకుంటుంటే భయం వేస్తుందండి. ఆ నిషా అభి ఇంతకు తెగించారు, ఇకపై ఊరికే ఉంటారా అంది టెన్షన్ పడుతూ. శ్రావణి హత్తుకొని తన వెన్ను నిమురుతూ, కామ్ డౌన్ బంగారం, నువ్వు భయపడే విధంగా ఏం జరగదు, దానికి కృష్ణ ఆల్రెడీ రాజశేఖర్ గారితో మాట్లాడాడు, ఇకపై వాళ్ళు ఏం చేయకుండా వాళ్ళకి తగిన బుద్ధి చెప్పే ప్లాన్ చేశాడు కృష్ణ, ఇక తప్పించుకోలేరు ఇద్దరు అని ధీమాగా చెప్పాడు చంటి. అవునా అంది నార్మల్ అవుతూ. అంటూ నీ భయం పోయిందా అంటూ దగ్గరికి జరిగాడు. చంటి వైపే చూసి సిగ్గుపడుతూ ఓరకంట చూస్తూ హా అంది. అయితే నీ డౌట్ తీర్చి నీ భయం పోగొట్టినందుకు పోయిన ఎనర్జీ ఫీల్ చేయి నాకు అన్నాడు చిలిపిగా నవ్వుతూ. శ్రావణి అయోమయంగా చూస్తూ, ఎనర్జీ ఫిల్ చేయాలా, అయితే లోపలికి పదండి, ఎనర్జీ డ్రింక్ ఫ్రిడ్జ్లో ఉంది ఇస్తా అంది. చంటి నీరసంగా, నీకు అలా అర్థమైందా అని పైకి చూస్తూ, ఒరే చంటి నీ ఫ్యూచర్ ఏంటో ఇప్పుడే అర్థమైపోతుందిరా అన్నాడు. ఏమైంది చంటి గారు అంది పప్పి ఫేస్ పెడుతూ. ఇలా చూసే నన్ను మాయ చేసి పడేసింది, ఇంత ఇన్నోసెంట్ అయితే ఎలాగే, నాకు కావాల్సింది ఫ్రిడ్జ్లో ఉండే డ్రింక్ కాదు ఇది అంటూ శ్రావణి పెదాలని తన పెదాలతో జత కలిపి అధరామృతం అందిపుచ్చుకున్నాడు చంటి. అభి కోపంగా నిషా అని తనని తట్టి లేపాడు. రాజశేఖర్ గారు లేచి బయటికి నడుస్తూ తనని తీసుకుని ఇంటికి రా అంటూ అభి మొహం కూడా చూడకుండా వెళ్ళిపోయారు. అభి అరుపులకి మత్తుగా పైకి లేచి తన పక్కన అభిని చూసి ఏం జరిగిందో అర్థం కాక తల పట్టుకుని గుర్తు చేసుకోవడానికి ట్రై చేస్తుంటుంది నిషా. మెల్లగా జరిగింది గుర్తు వస్తుంటే తన ప్లాన్ అంతా తలకిందులు చేసిన బుజ్జిని చంపేయాలన్నంత కసి కోపం వస్తుంటే అభిని తన పక్కన చూసి తన డ్రెస్ అవతారం చూసుకుని గట్టిగా నో, అలా జరగడానికి నేను ఒప్పుకోను అంటూ కోపంగా, బావా నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు ఛీ అంది చీదరింపుగా. ఏయ్ నీ మొహానికి అంత సీన్ లేదు, ఎక్కువ చేయకు, నేను నిన్ను టచ్ కూడా చేయలేదు, నీకు అంత ఉంది అనుకుంటున్నావా, పోయి డ్రెస్ చేసుకో చావు, బయట డాడీ ఉన్నారు, వెళ్ళాలి అంటూ విసుగ్గా బయటకొచ్చాడు. అభి అతని అంత చీప్గా అనడంతో నిషాకి అభిపై ఫస్ట్ టైం కోపం వచ్చి తిట్టాలనుకున్న అభి రాజశేఖర్ గారు ఉన్నారు అనడంతో టెన్షన్తో వణుకు వచ్చింది. వాళ్ళు చేయబోయిన పని ఆయనకి తెలిసిపోయిందా అని గబగబా డ్రెస్ మార్చుకుని బయటకు వచ్చేసరికి అందరూ తమని అదోలా చూడడంతో తల కొట్టేసినట్టు అనిపించి ఫాస్ట్గా బయటకు వచ్చి కారు ఎక్కారిద్దరు. అభి కార్ డ్రైవ్ చేస్తుంటే నిషా టెన్షన్గా ఆలోచిస్తుంది, ఇప్పుడు మామయ్య తనను అభిని ఏమంటారునని. రాజశేఖర్ గారు ముందే ఇంటికి వచ్చేయడంతో అభి నిషా వేరే కారులో వచ్చారింటికి. ఆయన వచ్చిన వెంటనే తన రూమ్కి వెళ్ళిపోయి గంభీరంగా బాల్కనీలో నిలబడి బయట అరేంజ్మెంట్స్ చూస్తూ ఆలోచిస్తున్నారు. కృష్ణ తనకు చెప్పిన విషయాల మీద చాలాసేపు ఆలోచించి ఒక స్థిర నిర్ణయానికి వచ్చి ఫోన్ తీసి తన ఫ్రెండ్కి ఫోన్ చేసి ఏం చేయాలనుకుంటున్నారో చెప్పి అరేంజ్ చేయమని రిక్వెస్ట్ చేశారు ఆయన. రాజా, నువ్వు నాకు చాలాసార్లు హెల్ప్ చేశావు, ఆ రుణం తీర్చుకోలేని టైం ఇప్పుడు వచ్చింది, ఇక అంతా నాకు వదిలే, నేను చూసుకుంటాను అని అతను హామీ ఇవ్వడంతో రాజశేఖర్ గారు thanks చెప్పి కట్ చేసి బెడ్ మీద పడుకున్నారు. నైట్ నిద్ర లేకపోవడం, ఆలోచనలతో మనసు భారంగా ఉండడంతో వెంటనే నిద్రపోయారు. ఆశా గారు ఆయనకి కాఫీ తీసుకొచ్చి ఏం జరిగిందో అడగాలనుకుని వచ్చి ఆయన ఆదమర్చి నిద్రపోవడం చూసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. అభి నిషా ఇంటి ముందుకు రాగానే ఆ అరేంజ్మెంట్స్ చూసి ఇద్దరికి పిచ్చి లేసింది. అభి కారు దిగగానే ఆశా గారు కొందరు ముత్తైదువులు అక్కడికొచ్చి వాళ్ళకి మంగళ స్నానం చేయించి పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేయాలని వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తీసుకెళ్లిపోయారు. విసుగ్గా ఆ కార్యక్రమాలు ముగించి వాళ్ళ రూమ్లోకి వచ్చి ఈ పెళ్లి నుండి ఎలా తప్పించుకోవడం అని తెగ థింక్ చేస్తున్నారు ఇద్దరు. ఉదయం నిద్రలేచిన కృష్ణకి తనని చుట్టుకొని పసిపాపలా నిద్రపోతున్న బుజ్జిని చూసి ప్రేమగా తన నుదుటిన ముద్దు పెట్టుకుని తల నిమురుతూ ప్రేమగా తనని చూస్తూ ఉండిపోయాడు కృష్ణ. బుజ్జికి మెలకువ వచ్చి తనని చూస్తున్న కృష్ణను చూసి నవ్వుతూ గుడ్ మార్నింగ్ కృష్ణ అంటూ దగ్గరగా జరిగి ఇంకా హత్తుకుంది. గుడ్ మార్నింగ్ బుజ్జోడా అంటూ తనని గట్టిగా వాటేసుకుని ఇంకాసేపు పడుకుంటావా అన్నాడు. మళ్ళీ నీ బంగారం లేచిందంటే నన్ను పడుకోనివ్వదు అంది నవ్వుతూ. నా బంగారాన్ని నేను చూసుకుంటాలే, ఈరోజు నువ్వు పడుకో అంటూ కృష్ణ లేవబోయాడు. కృష్ణని లేవకుండా అలాగే హగ్ చేసుకుని పట్టుకుంది బుజ్జి. ఏంటే లేవద్దా అన్నాడు నవ్వుతూ. నాకు ఇలాగే బాగుంది అంది మరింతగా అల్లుకుంటూ. నాకు కూడా ఇంకా బాగుంటుంది అంటూ తన అల్లరి స్టార్ట్ చేశాడు కృష్ణ. తను చేస్తున్న చిలిపి పనులకి పరవశిస్తూ కృష్ణ చాలిక వెళ్ళు, నేను పడుకుంటాలే అంది సిగ్గుపడుతూ కృష్ణకి దూరం జరుగుతూ. నాకు ఇప్పుడు లేవాలని లేదు అంటూ తనని అల్లుకుపోతూ తన ప్రేమ చూపించడం స్టార్ట్ చేశాడు. బుజ్జి వద్దు వద్దు అంటూనే కృష్ణలో కలిసిపోయింది. అభి నిషాలను దగ్గర బంధువుల సమక్షంలో పెళ్లి జరిపించారు. ఇద్దరు తప్పించుకునే మార్గం లేక ప్రస్తుతానికి సైలెంట్ అయి తర్వాత చూద్దామనుకున్నారు. ఆశా గారికి కూడా మొదటి నుండి నిషాని తన కోడలుగా చేసుకోవాలనే ఉండేది. కానీ అభి ఎవరినో ప్రేమించానడంతో తన కోరిక తీరికపోయినా కొడుకు సంతోషంగా ఉంటాడని కాంప్రమైజ్ అయింది. కానీ ఏదో జరిగి ఇప్పుడు తను కోరుకున్నట్టు తన మేనకోడలే కోడలుగా వస్తున్నందుకు ఆనందంగా పెళ్లి కార్యక్రమాలు చేస్తున్నారు ఆవిడ.
రాజశేఖర్ గారు గంభీరంగానే ఉన్నారు. నిషా తల్లిదండ్రులు కూడా ఆనందంగా ఉంది అభి తమకు అల్లుడు అవుతున్నందుకు. పెళ్లిపీటల మీద కూర్చున్న ఇద్దరిలో చిరాగ్గా ఉంది. తమను ఏదో బలవంతంగా బందీఖానాలోకి తోస్తున్నంత ఫీలింగ్ ఇద్దరిలో రన్ అవుతుంది. పుండు మీద కారం చల్లినట్టు ఆ పెళ్లికి కృష్ణ బుజ్జిని తీసుకుని వచ్చాడు. వారిని సంతోషంగా పక్కపక్కన చూస్తుంటే ఇద్దరిలోనూ ఫ్రస్ట్రేషన్ మామూలుగా లేదు. తాళి కట్టి పక్కపక్కన కూర్చుని అభి నిషాలపై అక్షింతలు వేసి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ గిఫ్ట్ చేతిలో పెట్టాడు కృష్ణ నవ్వుతూ. ఆ నవ్వు చూస్తున్న ఇద్దరిలో ఆ క్షణమే తమను ఏదో బలమైన వస్తువు గుండెలపై కొట్టినట్టు ఊపిరి ఆడకుండా చేసినట్టు అనిపించింది. సైలెంట్గా ఉండిపోయారు. ఏదైనా అనాలన్నా పక్కన రాజశేఖర్ గారు ఉన్నారు. ఇక చేసేది లేక కూర్చుని ఉన్నారు. రాజశేఖర్ గారు కారు వరకు వచ్చి బుజ్జికి కృష్ణకి చేతులు పట్టుకుని క్షమాపణలు చెప్పారు కన్నీళ్లతో. ఆయన అంత బాధపడుతుంటే చాలా బాధేసింది ఇద్దరిలో. కృష్ణ రాజశేఖర్ గారికి తన రిసిగ్నేషన్ ఇచ్చేశాడు. సార్, తెలుసో తెలియకో నా వల్ల మీరు బాధపడి ఉంటే సారీ సార్. ఇంత జరిగాక నేను మీ దగ్గర వర్క్ చేయడం ఎవరికీ బాగుండదు అన్నాడు కృష్ణ. ఆయన కృష్ణని భుజం తట్టి, నీకే నేను క్షమాపణలు చెప్పాలి. నువ్వు ఏ తప్పు చేయలేదు కృష్ణ. నీ నిర్ణయం కూడా నేను కాదనలేను. కానీ నా వాళ్ళ వల్ల నువ్వు నీ భార్య చాలా బాధపడ్డారు. అయినా నా గురించి, నా పరువు మర్యాద గురించి ఆలోచించావు. నీలాంటి కొడుకు నాకు లేనందుకు చాలా బాధగా ఉంది కృష్ణ. నీకు ఎప్పుడు మంచి జరుగుతుంది అని ఆయన కృష్ణ చేతిలో బ్లాంక్ చెక్ పెట్టారు. ఆ చెక్ని వద్దని కృష్ణ తిరిగి ఇచ్చేస్తుంటే, నీ తండ్రిగా అనుకుని తీసుకో కృష్ణ, నీ భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది, కాదనుకో. నీకు ఏమాత్రం నా మీద గౌరవం ఉన్నా కాదనకుండా తీసుకో కృష్ణ అంటూ ముందర కాళ్ళకు బంధం వేశారు. బుజ్జి కృష్ణ వైపు చూశాడు. తీసుకో అని కళ్ళతోనే చెప్పింది. ఇక తప్పక తీసుకొని, ఇది నేను అప్పుగానే యూజ్ చేస్తా సార్, ఏదో ఒకరోజు తిరిగి ఇచ్చేస్తా, మీరు కాదనకూడదు అన్నాడు కృష్ణ ఆ చెక్ అందుకుంటూ. ఆయన నవ్వి అలాగే అన్నారు. ఇక బాయ్ చెప్పి వచ్చేశారు కృష్ణ బుజ్జిలు అక్కడి నుండి. పెళ్లి తంతు ముగిసేసరికి మధ్యాహ్నం అయింది. అందరూ భోజనాలు ముగించి ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. కేవలం నిషా పేరెంట్స్ మాత్రమే ఉన్నారు. రాజశేఖర్ గారు, ఆశా, నేను చెప్పినవి ప్యాక్ చేశావా అన్నారు. ఆ చేశానండి అంటూ 2 బ్యాగులు తెప్పించి హాల్లో పెట్టించారు పని వాళ్ళతో. ఆయన అభి నిషాని ఉద్దేశించి ఇక బయలుదేరండి అంటూ ముందుకు నడిచారు. ఎక్కడికి అనుకుంటూ అయిష్టంగానే అనుసరించారు ఇద్దరు. అన్నయ్య, మేము మలేషియా వెళ్తున్నాం, ఇల్లు జాగ్రత్త అంటూ ఆశా గారు కూడా వారి వెంట వెళ్లారు. నిషా పేరెంట్స్ ఇద్దరిని హనీమూన్కి తీసుకెళ్తున్నారని హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే అంటూ వారు కారు దాకా వచ్చి నలుగురికి సెండ్ ఆఫ్ ఇచ్చారు. నైట్ 10 గంటల ప్రాంతంలో వారు చేరవలసిన చోటుకు చేరారు. అప్పటికే బాగా అలసిపోవడంతో అభిని నిషాని ఒక గదిలోకి పంపించి రాజశేఖర్ గారు ఆశా గారు మరో రూమ్కి వెళ్ళిపోయారు పడుకోవడానికి. అలసటగా ఉండడంతో డ్రెస్ కూడా చేంజ్ చేయకుండా ఇద్దరు ఫోన్లు పక్కన పడేసి నిద్రపోయారు. జరగబోయేది తెలియక ప్రశాంతంగా నిద్రపోయారు అభి నిషా. ఎంగేజ్మెంట్కి కావలసిన షాపింగ్ అంతా చేసి వారం ముందే బుజ్జి వాళ్ళ ఊరికి స్టార్ట్ అయ్యారు చంటి, శ్రావణి, కృష్ణ, బుజ్జిలు మన చిట్టి పాపతో కలిసి ఇంటిని చూసుకోమని లక్ష్మీ మోహన్లకు అప్పగించి ఊరి పొలిమేరలో కారు ఎంటర్ అయిన దగ్గర నుండి బుజ్జి ఆ ఊరిలో తనకున్న అనుభవాలను, తను చేసిన అల్లరి, చెట్టు పుట్ట అని తేడా లేకుండా తన బాల్యం గురించి శ్రావణికి ఆనందంగా చెప్తూ ఉంటే నవ్వుతూ ఆ మాటలు వింటుంది శ్రావణి.
చంటి బుజ్జి నెత్తి మీద ఒక్కటి వేసి, ఆపవే, ఇక ఆ నోటికి కాస్త రెస్ట్ ఇవ్వు, మా చెవులు కొన్ని రోజులు పనిచేయవని, ఊరంటే చాలు ఎక్కలేని హుషారు వచ్చేస్తుంది కదా అన్నాడు వెటకారంగా. బావా నీకు కుళ్ళు, అందుకే నన్నంటున్నావు అంది బొంగమూతి పెట్టుకొని. ఎందుకు చంటి గారు మా బంగారాన్ని అంటారు, నాకు ఈ ఊరు గురించి తెలియదు కదా అని తను చెప్తుంది, మీకేంటి అంది చిరుకోపంగా. ఓ లేడీస్ ఒక జట్టు అయిపోయారా, సరే కానివ్వండి, మీ రాజ్యం నడుస్తుంది అన్నాడు డ్రమాటిక్గా. అలా మాటల్లో ఉండగానే ఇంటికి వచ్చి ఆగింది కారు. అప్పటికే వీళ్ళ కోసం ఎదురు చూస్తున్న రవి నవ్వుతూ ఎదురొచ్చి పాపనెత్తుకుని అందరినీ పలకరించి లోపలికి తీసుకెళ్లాడు. అమ్మా నాన్న అంటూ అందరితో మాట్లాడి పాపని వారు ముద్దాడుతుంటే చూసి ఆనందిస్తుంది బుజ్జి. కాఫీ తాగిన తర్వాత రెస్ట్ తీసుకోవడానికి శ్రావణిని రూమ్కి తీసుకెళ్లి పడుకోమని తన రూమ్కి వెళ్ళింది బుజ్జి. పాపకి పాలు పట్టి తనని నిద్ర పెట్టగానే కృష్ణ వచ్చాడు రూమ్కి. తను ఫ్రెష్ అయి వచ్చాక బుజ్జి కూడా ఫ్రెష్ అయి పడుకుంది కృష్ణ పక్కన. వెంకటరమణారెడ్డి గారు చంటిని పక్కకి తీసుకెళ్లి శ్రావణి తల్లిదండ్రులు పిలవడానికి వెళితే నా మొహం మీదనే మాకు కూతురు లేదని మేము రామని ఖచ్చితంగా తెగేసి చెప్పారా, ఏం చేద్దాం అన్నారు బాధగా. పర్వాలేదులే మావయ్య, వాళ్ళు అలాగే అంటారని అనుకున్నాం, నీ మాట కాదనలేక పిలవడానికి ఒప్పుకున్నా, కానీ మీరు ఇలా అవమానపడతారని వద్దని చెప్పాలనుకున్నా, కానీ బుజ్జి కూడా శ్రావణి కోసం పిలవాలని చెప్పడంతో సైలెంట్ అయ్యాను. నువ్వు దీని గురించి బాధపడకు మావయ్య, మనం ఉన్నాం కదా శ్రావణికి చాలు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు చంటి. వారం రోజులు ఇట్టే గడిచిపోయాయి అందరికీ. కుమారి కూడా పెళ్లికి రెడీ అయింది వాళ్ళ మామతో అని తెలిసి కుమారిని ఆట పట్టించింది బుజ్జి బాగా. అభి నిషా ఏం చేస్తున్నారో చూద్దాం. మార్నింగ్ ఎప్పటికో మెలకు వచ్చిన నిషాకి అలవాటు ప్రకారం ఫోన్ కోసం వెతికి అది కనపడక రూమ్ మొత్తం కింద మీద వెతికి అభి ఫోన్ నుండి కాల్ చేద్దామని చూస్తే అది కూడా కనపడదు. అంతేకాదు తనతో పాటు తెచ్చిన హ్యాండ్ బ్యాగ్, అభి వ్యాలెట్ కూడా మాయమవడంతో ఎవరో దొంగలు పడి వెతుకు వెళ్ళిపోయారనుకుని ఆ విషయం చెప్పాలని అభి అభి అంటూ తట్టి లేపింది అభిని. అబ్బా ఏంటి నిషా నీ గోల, నన్ను పడుకోనీక అంటూ విసుక్కొని మరోవైపుకి తిరిగి పడుకున్నాడు. అయ్యో అభి, మన ఫోన్స్ వ్యాలెట్ పోయాయి అంది కోపంగా. ఏంటే అంటూ లేచి కూర్చొని చుట్టూ చూస్తూ, ఎవరు వస్తారు నిషా, ఇక్కడే ఎక్కడో ఉంటాయి చూడు అంటూ ఆవలిస్తూ పడుకోబోయాడు మళ్ళీ. అభి నేను రూమ్ మొత్తం చూశాను రా, ఎక్కడా లేవు అంది. అవునా, సరేలే పోతే పోని, డాడీ వాళ్ళతో చెప్పు, వాళ్ళే వెతికిస్తారు, నన్ను డిస్టర్బ్ చేయకు, నాకు నిద్ర వస్తుంది అంటూ పడుకున్నాడు అభి నింపాదిగా. నిషా విసుగ్గా రూమ్ బయటకు వచ్చింది రాజశేఖర్ గారి కోసం. కానీ అక్కడ నైట్ గమనించలేదు. కానీ అక్కడ అన్నీ పూరి గుడిసెలే ఉన్నాయి. ఇదేంటి అన్నీ హట్సే ఉన్నాయి, వెరైటీ కోసం పెట్టారా అనుకుని ఇక్కడ మేనేజ్మెంట్ ఎక్కడ అనుకుని చుట్టూ చూసి దూరంగా ఒక నడి వయసు ఆమె పని చేసుకుంటుంటే చిటిక వేసి పిలిచింది నిషా పొగరుగా. ఆవిడ నిషాని ఎగాదిగా చూసి తన భాషలో ఏం కావాలి అంది.
నిషా ఇక్కడ మేనేజర్ ఎక్కడుంటాడు అంటూ ఇంగ్లీష్లో అడిగింది. అది ఆవిడకి అర్థం కాక తలగొక్కుంటూ నాకు తెలీదు అంటూ వెళ్ళిపోయింది. చేసేది లేక అక్కడంతా తిరిగి వెతుకుతున్న నిషాకి ఒక వ్యక్తి వచ్చి ఎవరు కావాలి అన్నాడు ఇంగ్లీష్లో. అమ్మయ్య, ఎవరో ఒకరు మాట్లాడడానికి దొరికారు అనుకుని, నేను రాజశేఖర్ గారి కోడల్ని, ఇక్కడికి మేము ట్రిప్ కోసం నైట్ వచ్చాం. అసలు ఈ రిసార్ట్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఎవరు ఎక్కడ ఉన్నారో తెలీదు, ఏమైనా కావాలంటే దొరకదు, ఎవరు అందుబాటులో లేరే, ఇలా అయితే మేము వెంటనే ఖాళీ చేసేస్తాం అంది కోపంగా. అతను, ఓ హలో, ఏం చెప్తున్నారో మీకైనా అర్థమవుతుందా? రిసార్ట్ ఏంటి? ఇది మా గోపాల్ గారి టీ ఎస్టేట్, ఇక్కడ పని చేసుకునే వారి కోసం షెల్టర్కి ఉన్నవే ఈ గుడిసెలు అంటూ బాంబు పేల్చాడు. నిషా షాక్ అయి వెంటనే, లేదు మేము నైట్ వచ్చాం, మా మావయ్యని పిలవండి అంది అయోమయంగా. మీ మామయ్య? అలాంటి వారు ఎవరూ లేరు. మిమ్మల్ని ఈ రోజు నుండి ఈ ఎస్టేట్లో రోజువారీ వర్క్ కోసం పెట్టారు. మీరు పని చేస్తేనే ఆ రోజు ఫుడ్కి అయ్యే డబ్బు ఇస్తాం. మా ఎస్టేట్ నుండి బయటికి వెళ్ళాలంటే మాకు 1,00,000 రూపాయలు ఇచ్చి మీ పాస్పోర్ట్ తీసుకుని బయటికి వెళ్ళాలి, లేదంటే రోజు పని చేయాలి. ఈ రోజుకి రెస్ట్ తీసుకుని రేపు మార్నింగ్ 6కి పనిలో ఉండాలి, లేదంటే నైట్ డ్యూటీ చేయిస్తాం అంటూ అతను వెళ్ళిపోయాడు. నిషా మైండ్ గిర్రున తిరిగింది. అతను చెప్పింది మైండ్కి చేరడానికి అరగంట పట్టింది. అర్థం అవగానే పరుగున అభి దగ్గరికి వెళ్ళి అతను ఇంకా పడుకుని ఉంటే వాటర్ తెచ్చి మొహాన్ని పోసింది. కోపం ఆక్రోశం ఎలా చూపించాలో అర్థం కాక నీళ్లు పడగానే వర్షం వర్షం అంటూ దిక్కున లేచి కోపంగా ఊగిపోతున్న నిషాను చూసి, ఒసే శాడిస్ట్ మొహం, ఏమొచ్చింది చచ్చిందే, ఇలా నా నిద్ర పాడు చేశావు అంటూ కోపంగా అరిచాడు అభి. నిద్రపోవాలా? నీకు ఇక నిద్ర కాదు తిండి కూడా ఉండదు అంది ఎటకారంగా. అయోమయంగా, ఏమంటున్నావే, సరిగా చెప్పి తగలడు అన్నాడు అభి ఫ్రస్ట్రేట్ అవుతూ. ఏమైందా? మీ బాబు మనల్ని వదిలించుకుపోవడమే కాదు ఇక్కడ కూలీలుగా చేసిపోయాడు అంది కోపంగా. అభికి అర్థం కాక, ఏంటి మా డాడీని అంత మర్యాద లేకుండా అంటున్నావు, అసలు ఏమైందో చెప్పు అన్నాడు. నిషా జరిగింది చెప్పింది. అభి షాక్ అయి, లేదు ఎక్కడో ఏదో పొరపాటు జరుగుంటుంది, మా డాడీ అలా చేయడు అంటూ తన ఫోన్ కోసం చూశాడు. కనపడకపోగా తన పర్సు కూడా కనపడలేదు. బ్యాగ్ ఓపెన్ చేసి చూశాడు. అందులో ఒక కవర్, 4 నాసిరకం డ్రెస్సులు ఉండడంతో వాటిని చేతిలోకి తీసుకుని, ఇవేంటి నా బ్యాగ్లోకి వచ్చాయి, నేను వీటిని ఎప్పుడూ వేయను కదా, ఇంత లో కాస్ట్ బట్టలు అంటూ నిషా బ్యాగ్ చూశాడు. అందులో కూడా తమ ఇంట్లో పని మనుషులు కట్టుకునే చీరలు లాంటివే 4 ఉన్నాయి, అంతే, ఇంకేమీ లేవు. అభికి తలంతా గిర్రున తిరిగింది. అలాగే తల పట్టుకుని కూర్చుని కాసేపు ఉండిపోయాడు. నిషా అభి పక్కన కూర్చుని దీనంగా చూసింది అభి వైపు. అభి బ్యాగ్లో చూసిన కవర్ని ఓపెన్ చేశాడు. అది రాజశేఖర్ గారు అభి నిషాలను ఉద్దేశించి రాసిన లెటర్. ఏ తండ్రికి రాకూడని పరిస్థితి నాకు కల్పించిన ఘనత నీకే దక్కింది అభి. నా కొడుకు ఇంత దిగజారిన మనిషి అవుతాడని కలలో కూడా ఊహించలేదు. అభి, నీ తండ్రి అయిన నేను పుట్టుకతో కోటీశ్వరిని కాదు. మీ తాతయ్య ఒక సాధారణ ఉద్యోగి. ఆయన నెల జీతంలో నన్ను పెంచి చదివించారు. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు ఎదుర్కొన్న నేను నా కొడుకు అలా కష్టాలు పడకూడదని కష్టపడి రేయి పగులు తేడా లేకుండా ఇంత సంపాదించాను. నీకు ఆ కష్టం ఉండకూడదని అడగకముందే అన్నీ అమర్చేవాణ్ణి. నీకు అన్నీ ఇస్తున్నాను అనుకున్నా కానీ సంస్కారం విలువలు నేర్పలేకపోయానని ఆలస్యంగా గుర్తించాను. కొడుకుగా మంచి పేరు సంపాదించి గెలిచిన నేను తండ్రిగా ఓడిపోయాను. కాదు, నువ్వే నన్ను ఓడించి నా పెంపకానికి మాయని మచ్చని తెచ్చావు.
అలాగే నా మేనకోడలు కూడా నాకు గొప్ప గుణపాఠం చెప్పింది. ఏ ఆడపిల్ల చేయకూడని తప్పు చేయబోయి తన విలువను దిగజార్చుకుంది. మీకంటే కడుపు నింపుకోవడానికి ఒళ్ళు అమ్ముకునేవారే నయం అనిపించేలా ప్రవర్తించారు. ప్రేమంటే ఒడ్డు పొడుగు చూసి ప్రేమించడం కాదు. ఒకవేళ మనం నిజంగా ఎవరినైనా ప్రేమిస్తే ఆ మనిషి సంతోషం కోసం మనం మన సంతోషాన్ని త్యాగం చేసే విధంగా ఉండాలి మన ఆలోచనలు. అంతేకాని వారిని మానసికమైన వేదనకు గురిచేసి శరీరాన్ని సొంతం చేసుకోవాలని చూసేదాన్ని ప్రేమ అనరు, కామం అంటారు. మీరు ప్రేమించారో కామించారో మీరే మీ అంతరాత్మని ప్రశ్నించుకోండి, సమాధానం దొరుకుతుంది. మీరు ఇక్కడ ఉన్న పెళ్లి తర్వాత కూడా మారుతారని నాకు నమ్మకం లేదు. అందుకే అక్కడ వదిలేశాను. మీరు రావాలనుకున్నా రాలేరు. అంతేకాదు మీ ఫోన్లు మీ కార్డులు తీసుకొచ్చేసాను. ఇకపై మీ కష్టంతో మీరు బ్రతకాలి. ఆ కష్టం విలువ తెలియాలి. ఆకలి విలువ ఇప్పుడు తెలుస్తుంది. తోడు విలువ కూడా అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీరు మీ తప్పు తెలుసుకున్న తర్వాతే నా ఇంట్లోకి రావాలి. అప్పటిదాకా అక్కడే ఉండండి. నిషా, నీకు భార్యాభర్తల బంధం ఏంటో తెలియాలని మీ ఇద్దరికి పెళ్లి చేశాను. నా కొడుకు కోడలుగా తిరిగి వస్తారో లేక ఎవరికి ఏమీ కాని వారిగా మిగిలిపోతారో మీరే ఆలోచించుకోండి. ఇక సెలవు. ఆ లెటర్ విసిరేసి కూలబడ్డాడు అభి కోపంగా. నిషా కూడా పటపట పళ్ళు కొరికింది రాజశేఖర్ గారి మీద. అభి నిషాని లాగి ఒకటి పీకి లేచి బయటికి నడిచాడు, తన వల్లనే దొరికిపోయామని కోపంగా. నిషా కోపంగా అభిని తిట్టాలనుకుంది, కానీ ఇప్పుడు ఏమైనా అంటే మళ్ళీ కొడతాడని భయంగా లోపల లోపల కోపంగా తిట్టుకుంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.